అండి అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి తొలి ఏకాదశి రోజు పిండి దీపాలను ఎలా పెట్టుకోవాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా మనం తలస్నానం చేసిన తర్వాత ఇలా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నానిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా పిండిని చేసుకోవాలి. ఇందులోనే ఒక అరటి పండును కానీ మనం కొద్దిగా బెల్లాన్ని కానీ వేసుకొని మెత్తగా ఇలా పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న దీపాలుగా చేసుకొని మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా పూజలో 2 దీపాలు ఉన్నా చాలు. ఇలా దీపాలను రెడీ చేసుకొని స్వామివారి నామాలతో అలంకరించుకోవాలి. అలాగే ఈ దీపాలను ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. ఇలా దీపాలను వెలిగించుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ప్రసాదం స్వామివారికి చలివిడిని సమర్పించాను. తొలి ఏకాదశికి అయితే ముఖ్యంగా పేలాల పిండిని ప్రసాదంగా పెడతారు. మనం అలా చేసుకోలేని వాళ్ళు ఇలా చలివిడినైనా లేదంటే గోధుమ రవ్వ పాయసమైనా చేసి పెట్టచ్చు స్వామివారికి. ఇలా ఏమి చేయలేని వారు పాలు పండ్లనైనా సమర్పించుకోవచ్చు. అలాగే ఈరోజు ఉపవాసం చేసేవారు, ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం చేసేవారు దశమి రాత్రి నుంచి ఉపవాసాన్ని పాటించాలి. ఆ తర్వాత ఏకాదశి రోజంతా ఉండి మరలా ద్వాదశి రోజు ఉదయాన్నే స్వామివారికి పూజ చేసుకొని ఆ తర్వాత ఉపవాసాన్ని విడిచిపెట్టాలి. పూర్తి ఉపవాసం చేయలేని వారు పాలు పండ్లు మనము ఏదైనా అల్పాహారం టిఫిన్స్లు తీసుకోవచ్చు. అందులో వెల్లుల్లి ఉల్లిపాయలు లేకుండా చేసుకొని తినవచ్చు. అలాగే అన్నాన్ని మాత్రం తినకూడదు. ఇలా చూపిస్తున్నట్లుగా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఏకాదశి రోజు ఇలా విష్ణుమూర్తిని పూజించుకోవడం వల్ల మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆ రోజంతా కూడా ఉపవాసం జాగరణ కూడా చేస్తారు కొద్దిమంది. అలా చేయడం వల్ల కూడా చాలా మంచిది. ఆ రోజు మనము ముఖ్యంగా విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరనామాలు, అలాగే లలితా సహస్రనామం, లక్ష్మీదేవికి అష్టోత్తరనామాలు చదువుకోవడం వల్ల చాలా మంచిది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ను తీసుకోకూడదు. మనకి ప్రతి నెల 2 ఏకాదశులు వస్తూనే ఉంటాయి. అలా ప్రతి ఏకాదశికి కూడా మనము నాన్ వెజ్ని తినకపోవడం చాలా మంచిది.
ఈ ఏకాదశి మనకి చాలా ప్రత్యేకమైనది. ఈ వీడియో కొద్ది మందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ స్వామివారికి ఇలా తాంబూలాన్ని, నైవేద్యాన్ని, పిండి దీపాలని సమర్పించి, అలాగే చివరిగా మనము కొబ్బరికాయను కూడా స్వామివారికి సమర్పించాలి. మనము ఏ పూజలో అయినా కొబ్బరికాయని ఉపయోగించాలి. అప్పుడే కొబ్బరికాయ కొట్టిన తర్వాతే మనకి పూజ అనేది పూజా ఫలితం లభిస్తుంది. నాకు తెలిసినంతగా నేనైతే ఇలా చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇలా మనకి స్వామివారికి హారతిని సమర్పించాలి చివరిగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.